దేశవ్యాప్తంగా అంటున్నారు కదన్నా, ఇదేమన్నా ప్యాటర్న్ అంటే మిగతా చోట్ల ఎక్కడెక్కడ జరుగుతుంది?
ఇది ఇంపార్టెంట్. ఇది ఏంటనేసి అంటే మధ్యప్రదేశ్లో ఇన్సిడెంట్ జరిగింది ఒకటి సీవరేజ్ లైన్ మీద ఒక వాటర్ పైప్ లైన్ మీద సీవరేజ్ లైన్ వేయడం వల్ల ఆ లీకేజ్ కావడం వల్ల సీవరేజ్ కలిసి ఒకటి జరిగింది అన్నది ఒక ఇష్యూ. ఇట్లా వాటర్ బార్న్ డిసీజెస్ అన్న అంటాం, నీళ్ళ వల్ల, కలుషితమైన నీళ్ళ వల్ల జరిగేటువంటి వచ్చేటువంటి డిసీజెస్, దీనివల్ల దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఒక 2 లక్షల మంది చనిపోతారని చెప్పేసి అని ఇది మీరో నేనో లేకపోతే ప్రతిపక్షాలు చెప్తున్న మాట కాదు. నీతి ఆయోగ్ 2018 సంవత్సరంలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా పార్లమెంట్ ఇచ్చిన క్వశ్చన్కి ఇచ్చిన ఆన్సర్ ద్వారా నీతి ఆయోగే చెప్పింది 2018లోనే ప్రతి సంవత్సరం 2 లక్షల మంది చనిపోతున్నారని చెప్పి. దానికైనా మార్పు జరిగిందా, చేంజ్ చేస్తారనేసి అంటే 2 లక్షల కన్నా ఎక్కువ పెరిగారు తప్ప 2018 తర్వాత పోల్చుకొని ఈరోజు మనం 2026లోకి వచ్చినాము. ఈ జనాభా పెరిగిందే తప్ప, అంటే చనిపోయే వాళ్ళు ఎక్కువ అయ్యారు తప్ప తగ్గలేదు.
ఆ శాతం పెరిగింది,
అంటే ఈ గత అదొక ఈ ఒక 6-8 సంవత్సరాలలో ఇంప్రూవ్మెంట్ జరిగి ఉండాలి. ఏం జరగాలి? 2 లక్షల మంది ప్లేస్లో 1 లక్ష మంది తగ్గిపోయి ఉండాలి.
అవును.
కానీ పెరిగింది అనేసి అంటే ఇది దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ చెప్పుకోవచ్చు, రాష్ట్రాలలో కూడా గవర్నమెంట్ ఫెయిల్యూర్ జరగవచ్చు. ఉత్తరప్రదేశ్లో జరిగినాయి ఇంతకుముందు, వెస్ట్ బెంగాల్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మీరు నమ్మరు, సుమారు 2300 మంది కేవలం కలుషితమైన మంచినీరు వారు చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా.
ఇండస్ట్రియల్ పొల్యూషన్ కూడా అది కూడా ఎక్కడ మెర్జ్ అయ్యే అవకాశాలు ఉంటాయి
కాదు, దీంట్లో ఏమవుతుందంటే ఇండస్ట్రియల్ పొల్యూషన్ జరిగేది అది డిఫరెంట్. దాంట్లో అంటే సీవరేజ్ సంబంధించిన దాంట్లో ఎఫ్లూయెంట్స్ అని వస్తూ ఉంటాయి. ఎఫ్లూయెంట్ వేరు, సీవరేజ్ వేరు. ఎఫ్లూయెంట్స్కి ఏం చేస్తారంటే ఇండస్ట్రీస్లో జరిగేటప్పుడు ఈటీపీస్ అని జరుగుతాయి. అక్కడ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అని చెప్పేసి ఉంటాయి. అక్కడ ఎఫ్లూయెంట్ తీస్తారు, అక్కడ ఎఫ్లూయెంట్ మెటీరియల్ అవుతుంది, కొంతవరకు దాన్ని వదులుతూ ఉంటారు. యాంటీబయాటిక్స్, మైక్రోబియల్ రెసిస్టెన్స్ రావడము, మనం ఏదైనా ఒక మైక్రోబియల్ రెసిస్టెన్స్ ఏమవుతుందంటే మనకి ఏదైనా ఒక రోగం వస్తే మనం ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఆ ట్యాబ్లెట్కి ఈ రోగం రెస్పాండ్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ మన బాడీలో ఉన్న బ్యాక్టీరియా ఈ ట్యాబ్లెట్కి అలవాటు అయిపోయింది కాబట్టి ఈ రోగం తగ్గకపోవడం అన్నది యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అన్నట్టు. అది మీరు అన్నట్టు మెడికల్ వేస్టేజ్ వల్ల వచ్చేటువంటి పరిస్థితి. ఇక్కడ ఎస్టీపీస్ లేని చోట్ల అంటే సీవరేజ్ ట్రీట్మెంట్, ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ వేరు, సీవరేజ్ ట్రీట్మెంట్ వేరు. సీవరేజ్ అంటే హ్యూమన్ వేస్టేజ్, ఎక్కడైతే మన మలమూత్ర విసర్జన జరుగుతూ ఉంటుందో వీటన్నిటి కలెక్షన్ చేసుకుని ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత ఆ స్లడ్జ్ ఏదైతే ఉంటుందో స్లడ్జ్ని ప్రాపర్గా డీకంపోజ్ చేసుకుని వాడు ఉండాలి, అది జరగాలి. అవి లేని ప్లేసులలో ఏమవుతుందంటే ఈ కంటామినేషన్ జరుగుతూ ఉంటుంది అన్నట్టు.
ఇలాంటివి జరగటానికి అవినీతి కూడా ఒక రీజన్ కింద ఏమైనా చూడొచ్చా మనం?
ఖచ్చితంగా. ఎందుకని అంటే ఇప్పుడు ఇంతకుముందు మనం ఇండోర్ ఇష్యూ తీసుకోండి. ఆ ఇండోర్ ఇష్యూలో ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేసిండ్రో ఆ కన్స్ట్రక్షన్ కాడ మనకి అది జరిగింది.
అవును,
ఆ పైప్ లైన్ లీకేజ్ ఏదైతే ఉందో, జాయింట్ లూజ్ జాయింట్ ఉందో ఆ లూజ్ జాయింట్ కాడ కన్స్ట్రక్షన్ అప్పుడు క్వాలిటీ చెక్ చేసి ఉండాలి. లూజ్ జాయింట్ అంటే మెటీరియల్ కాడ ప్రాబ్లం ఉండింది. అది అయిపోయిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్, ఆ లూజ్ జాయింట్ ఎక్కడైతే ఉన్నప్పుడు ఆ కరెక్షన్ చేసేటప్పుడు చూసుకోవాల్సింది, బిల్ పాస్ అయ్యేటప్పుడు ఆ టైంలో క్వాలిటీ చెక్ చేసుకోవాల్సింది, సైట్ ఇన్స్పెక్షన్ జరిగి ఉండాల్సింది. సో ఎక్కడ కన్స్ట్రక్షన్ చేస్తుందో కరెక్ట్గా తెలియదు, కింద పైప్ లైన్ ఉన్న సంగతి తెలియదు, లూజ్ జాయింట్స్ ఉన్న సంగతి తెలియదు, ఆ వాటర్ మిక్స్ అవుతున్న సంగతి తెలియదు. ఇక్కడ ఎక్కడ కూడా రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ అయ్యే మెకానిజం ఉండాలి, అంటే కంప్లైంట్ పబ్లిక్ గ్రీవెన్స్ మెకానిజం ఉండాలి. గ్రీవెన్స్ అనేది అంటే ఎప్పుడైతే మనం ఒక ఫిర్యాదు వచ్చిందో ఆ ఫిర్యాదు వచ్చిన వెంటనే రెస్పాండ్ కావాలి మున్సిపల్ అథారిటీ అనేటోళ్ళు. ఇండోర్లో ఎప్పుడైతే ఈ భగీరథ పురాల నుంచి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటర్ వస్తుందనేసి అన్నప్పుడు అక్కడ ఎవరైతే మున్సిపల్ అథారిటీస్ ఉన్నారో వాళ్ళు రెస్పాండ్ కావాలి. అక్కడ కరప్టెడ్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళు రెస్పాండ్ కాలేదు. ఇదొక ప్రాబ్లము. తర్వాత ఈ పాత పైప్ లైన్స్ ఉండుంటాయి. జనరల్గా ఏమవుతుంది అంటే ఎప్పుడో జమానాలో వేసిన ఒక సీవరేజ్ లైన్ ఉండి ఉంటుంది, పక్కన కొత్త లైన్స్ వేస్తూ ఉంటుంటారు. ఈ వీటికి సంబంధించిన సీవరేజ్ లైన్ కోసం ఒక థిక్నెస్ మాట్లాడుతూ ఉంటారు. తర్వాత డ్రింకింగ్ వాటర్ కోసం వాడేదానికి ఒక థిక్నెస్, ఇవన్నీ స్పెసిఫికేషన్స్ అన్నీ ఉంటాయి అన్నట్టు. ఈ స్పెసిఫికేషన్స్ అన్నీ వాడు ఇచ్చిన కాంట్రాక్ట్ వాల్యూ ఏదైతే ఉందో అదే జరిగిందా లేదా అన్నది ఎవరు చూస్తున్నాడు, ఎవరు పెడుతుండు, ఆ బిల్లు ఒకటి పాస్ చేస్తాడు, ఆ బిల్లు పాస్ చేసినప్పుడు కాంట్రాక్టర్ ఎంత లెస్ చేస్తాడు, లెస్ చేసినప్పుడు అది వర్కౌట్ అవుతుందా లేదా, ఇవన్నీ ఒక్క ఇండోర్లోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు. దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలు ఉండడం వల్లనే నీతి ఆయోగ్ ఏం చెప్తుంది, ప్రతి సంవత్సరం ఒక 2 లక్షల మంది చనిపోతున్నారు అని చెప్పి చెప్తుంది. సో ఇది government failure, system failure, public officials failure, public failure. Public కూడా ఫెయిల్యూర్ ఎందుకని అంటే ఇప్పుడు టాయిలెట్స్ వాడంటారు అంటే టాయిలెట్ వాడకుండా వీడు ఎక్కడ పడితే అక్కడ మూత్రం పోసే పరిస్థితి ఉంటుంది. ఎక్కడ పడితే ఎక్కడ ఎందుకు మూత్రం పోస్తుంటారు అంటే గవర్నమెంట్ ఫెసిలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వలేకపోవడం వల్ల. గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది అంటే వీడు 10 టాయిలెట్ బిల్స్ చూపిస్తాను, 3 టాయిలెట్ కన్స్ట్రక్షన్ చేస్తాను. ఫెయిల్యూర్ ఉందా? ఎస్, కరప్షన్ ఉంది అక్కడ. సో ఓవరాల్గా ఈ సింగిల్ పాయింట్ చూడలేము. ఓవరాల్గా తీసుకునేది అంటే దేశాన్ని భ్రష్టు పట్టించే పరిస్థితి అని చెప్పేసి అనుకోవచ్చు.
సో దీన్ని ఎలా కంట్రోల్ చేయగలగాలి, ఎట్లా కంట్రోల్ చేస్తే బాగుంటుంది, దీనికి తీసుకోవాల్సిన పారామీటర్స్ ఏమి?
ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్, దీనికి ఇంపార్టెంట్ ఇష్యూ. దీనికి ఏంటంటే 2014లో తెలంగాణ అనే ఒక కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసింది ఏంటంటే ఇంటింటికి వాటర్ వచ్చే కనెక్షన్ పైప్ లైన్ తీసుకొచ్చే లైన్ ఒకటి తీసుకున్నారు.
అవును, ఇచ్చారు.
దీని ద్వారా ఏం చేసింది అంటే అది అంటే జనాలకి అది దాన్ని ఎగతాళిగా మాట్లాడి పైప్ లైన్లు వేస్తారు అది అనుకున్నారు. కానీ దీని పర్యవసానం ఎట్లా జరుగుతుంది అనేది నీతి ఆయోగ్ స్టడీ చిన్నగా మనం డిస్కస్ చేసుకుందాం. మన దీంట్లో మొత్తం క్వశ్చన్ ఆన్సర్స్ అన్ని వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ఏం చేసిందంటే అంటే కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని తీసుకొని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్యాంక్స్ కట్టుకున్నారు, రిజర్వాయర్లు కట్టుకున్నారు. ఈ రిజర్వాయర్లలో నుంచి వచ్చే వాటర్ నుంచి మనకి డ్రింకింగ్ వాటర్ కోసము వ్యవసాయ ఆధారిత వాటర్ తీసుకుందాం. సో ఇది డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కాబట్టి HMWS water అని చెప్పి హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై అని చెప్పేసి అని బోర్డు అని చెప్పేసి మనకు ఉంటుంది. హైదరాబాద్ హైయెస్ట్ కన్జంప్షన్ ఎక్కడ ఉంటుంది అంటే తెలంగాణలో మనకి వాటర్ వచ్చేసరికి హైదరాబాద్ లో ఉంటుంది, మెట్రో ఏరియా కాబట్టి హైదరాబాద్ మెట్రో ఏరియాలో. తర్వాత ఊర్లలో ఉంటుంది అన్నట్టు. ఊర్లలో ఏం చేసిందంటే గ్రావిటీ కెనాల్స్ కోసం ఎక్కడైతే ఈ ఊర్లో ఎత్తైన ప్రాంతం ఉంటుందో ఎత్తైన ప్రాంతం ఉండే ప్లేస్ లో ట్యాంక్ కట్టేసుకొని ఆ ట్యాంక్ లోకి ఈ మిషన్ కాకతీయ వాటర్ పంపించేసుకొని ఆ ట్యాంక్ ద్వారా ఇంటింటికి పైప్ లైన్ నల్ల నీళ్ళు ఇచ్చిండ్రు. ట్యాంక్ లోకి వచ్చే వాటర్ కాడే మనకి ఎక్కడైతే ఉందో ముందు దానికన్నా ముందు ఎక్కడైతే రిజర్వాయర్ ఉంటుందో ఆ రిజర్వాయర్ కాడే ఫిల్టర్ బెడ్ పెట్టుకొని అక్కడ క్వాలిటీ కంట్రోల్ పెట్టారు అన్నట్టు. వ్యాప్తంగా చేయాల్సిన ఫస్ట్ విషయం ఏంటంటే వాటర్ కాడ క్వాలిటీ చేసుకోవడం, క్వాలిటీ కంట్రోల్ చేసుకోవడం. అక్కడే మనకి పెస్ట్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఫీకల్ మ్యాటర్ కనపడుతుందా, ఏమైనా కంటామినేషన్ ఉందా లేదా, క్లోరినేషన్ చేసుకోవడం, డీక్లోరినేషన్ చేసుకోవడం, ట్రీట్మెంట్ చేసుకోవడం, శాండ్ ఫిల్టర్ చేసుకోండి, ఫిల్టర్ బెడ్ పెట్టుకోవడం, ఆ ఫిల్టర్ బెడ్ నుంచి వాటర్ శుద్ధమైన పరిశుభ్రమైన నీటిని పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి ట్యాంకుల ద్వారా తీసుకురావడం, ఇది చేసిన అన్నట్టు. దీన్ని నీతి ఆయోగ్ అనే ఒక సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్లానింగ్ కమిషన్ ఆల్రెడీ వచ్చింది. నీతి ఆయోగ్ సంస్థ స్టడీ చేసిందండి. స్టడీ చేసి ఇది వాటర్ బాండ్ డిసీజ్ తగ్గించడందుకు ఆస్కారం ఉన్నటువంటి స్కోప్ ఉన్నటువంటి స్కీము, ఇది బాగుంటుంది, దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ రికమెండ్ చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, దీనికి జల్ జీవన్ మిషన్ అని చెప్పేసి ఒక మిషన్ ప్రోగ్రామ్ తీసుకుంది. సో ఇది వీలేం చేసింది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి హౌస్ హోల్డ్ కి, తెలంగాణ అంటే ఆల్రెడీ కవర్ అయిపోయింది. సో ఇంతకుముందు అనుకున్న వెస్ట్ బెంగాల్లో ఇష్యూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇష్యూ ఉంది, తర్వాత వేరే వేరే స్టేట్స్ లో కూడా ఉంది. ఇప్పుడు మధ్యప్రదేశ్లో మనం చూస్తా ఉన్నాం. సో ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ఏం చేస్తాను అంటే ఎక్కడెక్కడ ప్రతి స్టేట్ లో కూడా ఎక్కడైతే ప్రాబ్లమాటిక్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే పాసిబిలిటీస్ ఉన్నాయో ఆ ప్రతి పాసిబిలిటీ ఉన్న కూడా ప్రతి చోట కూడా ఎగ్జిస్టింగ్ ఉన్న వాటర్ లైన్స్ కానివ్వండి, వాటిని మాడిఫై చేసుకోవడము, లేని చోట కొత్త వాటర్ లైన్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవడము, ట్యాంక్స్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఈ సప్లై చేయడం అన్న ప్రోగ్రామ్ తీసుకున్నారు. సార్ తెలంగాణ వరకు అనేసి అంటే కాస్త కూస్త కొంచెం ఫైనాన్షియల్గా చేసుకున్నారు. మరి అక్కడ ఉన్న ప్రభుత్వంకు ఉన్నటువంటి విజన్ వల్ల కావచ్చు, తొందరగా ఫాస్ట్ కంప్లీట్ చేసుకోగలిగారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న స్టేట్ కంట్రీ లెవెల్లో ప్రోగ్రామ్ కాబట్టి దీనికి టైం తీసుకోవచ్చు.
ఈ వాటర్ ఇష్యూలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రాపర్గా చెకప్ చేసి, అంటే ప్యూర్ వాటర్, ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇంతకాలమైనా కూడా, ఇన్ని ఏళ్ళు అవుతున్నా కూడా వాటర్ పొల్యూషన్తో 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం కలరా లాంటి వ్యాధులు వాటర్తో ప్రబలి చచ్చిపోయారంటే అది వేరు. కానీ ఇంత అభివృద్ధి చెందిన తర్వాత ఇప్పుడు కూడా ఈ పరిస్థితులు రావడానికి చూస్తున్నాం, ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు చూస్తున్నాం.
ఇంత అభివృద్ధి చెందినాక కూడా
కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని వీటిని, అంటే నీడు, పబ్లిక్ నీడ్ వాటర్ అనేది, వాటర్ ఎయిర్ అనేది నీడు.
అవును
సో వాటిని ప్యూరిఫై చేసి ప్రజలకు అందించాలని కోరుకుందాం అన్న.
అవును. Thank you.
Okay, thank you అన్న.